ఓం శ్రీ వెంకటేశాయ. ఈరోజు విద్యార్థి యూట్యూబ్ విద్యార్థులకు అభిమానులకు హస్తరేఖల తరగతులలో భాగంగా చివరిదైన చిటికిన వేలు గురించి, పుట్టి వేలు గురించి, షార్ట్ ఫింగర్ గురించి, జ్ఞానశీలైన వేలు గురించి వివరాలు చెప్పిస్తాను. మూడు కనుపులు ఉంటాయి. మూడు కనుపుల్లో పొట్టివేలు మొదటి కనుపు పొడవుగా ఉంటే అతి త్యాగస్థము ఉంటుంది. రెండవది మంచి దాతృత్వము, మూడోది శాఖసఖ్యము, అతి అద్భుతమైన తెలివితేటల్ని సూచిస్తుంది. అలాగే ఈ నిలువు రేఖలు ప్రతిభా పాఠవాల్ని నిరూపిస్తుంది, వ్యాపార పరిజ్ఞానాన్ని నిరూపిస్తుంది. తర్వాత జ్యోతిష పరిజ్ఞానాన్ని, సైన్స్ గురించి ఒక లెక్చరర్ని చేస్తుంది. ఈ చిటికిన వేలు, ఈ చతుర్భుజము మీరు లెక్చరర్ కావాలన్నా, డైరెక్టర్ కావాలన్నా, కాంట్రాక్టర్ కావాలన్నా, ఒక రచయిత కావాలన్నా, లేకపోతే ఆధ్యాత్మికవేత్త కావాలన్నా, లేకపోతే అకౌంటెంట్ కావాలన్నా, చార్టర్డ్ అకౌంట్ కావాలన్నా, మీరు డాక్టర్ కావాలన్నా, వైద్యవంతుడన్నా, మంత్రశక్తి కావాలన్నా, మంచి పురోహితుడు కావాలన్నా బుధశక్తి కావాలి, బుధుడి హెల్ప్ కావాలి. ఈ బుధుడి మీద నిలువు గీతలు ఉంటే వాళ్ళు మంచి డాక్టరు, మంచి సైంటిస్టు, మంచి కెమిస్టు అవుతూ ఉంటారు. ఈ బుధ రేఖ మీద ట్రయాంగిల్ ఉంటే ప్రతిభా పాఠవాలు పెరుగుతాయి. ఈ ట్రయాంగిల్ మీద దీని మీద స్క్వేర్ ఉంటే మంచి విజయాన్ని సాధిస్తారు, వ్యాపార నైపుణ్యత ఉంటుంది. ఇది మౌంట్ హైట్గా ఉంటే మంచి సహకార గుణము, సహకరించే గుణము, కమ్యూనికేషన్ స్కిల్లు ఇవన్నీ ఇస్తుంది. ఈ దీని మీద ఈ శుక్ర ఈ బుధ అంగుళి బుధ స్థానం పైన ఉన్న రేఖలు అనేక ఫలితాలు, అనేక మీ జీవితాన్ని మార్పు తెస్తుంది. మీకు మెమరీ పవర్ కావాలంటే దీని మీకు ఎంత మీ జ్ఞాపశక్తి ఏ స్థితిలో ఉంది తెలుసుకోవాలంటే ఈ బుధవేలని, బుధ స్థానాన్ని మనం పరిశీలన చేయాలి. ఒకరికి సహకారం చేయాలన్నా, కమ్యూనికేషన్ చేయాలన్నా, మీరు మేధావి కావాలన్నా ఈ బుధుడు ఎంతో ఉన్నతంగా ఉండాలి. ఈ బుధుడిని ప్రతి ఒక్కడు కూడా, ప్రతి మనిషికి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా బుధుడు బలంగా లేకపోతే వాళ్ళకి జ్ఞాపశక్తి ఉండదు, వారు ఏ రంగంలో రాణించలేడు. అటువంటి వాళ్ళు ఎవరికన్నా మీకు జ్ఞాపశక్తి తక్కువ అవుతుందంటే మీరు ఎక్కువగా పొద్దున లేవగానే కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరనే శ్లోకాన్ని చదువుకుని మీ హస్తాన్ని కళ్ళకు అద్దుకోండి. అప్పుడు లక్ష్మీమాత, దుర్గామాత, అలాగే సరస్వతి దేవి కరుణ మీకు కలుగుతుంది, జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఇంకా జ్ఞాపశక్తి బాగా పెరగాలంటే పొద్దున ప్రతి బుధవారం నాడు పెసరట్లు తినండి, దానివల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే గణపతి ప్రార్థన చేయండి. ఈ బుధశక్తి ప్రతి మనిషికి అవసరం కాబట్టి మీకు గణపతిని ఎక్కువ ఆరాధన చేయాలి. మీరు ఎవరికన్నా హస్తరేఖల గురించి పూర్తిగా వివరం తెలుసుకోవాలన్నా, హస్తరేఖల గురించి మీరు నేర్చుకోవాలన్నా మాకు 42 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. మీకు 5 రోజుల్లో 6 రోజుల్లో కానీ 6 క్లాసుల్లో కానీ విద్యను నేర్పిస్తాము. అందరూ నేర్చుకోవాలి, తెలుగువారందరూ కూడా ఉన్నత స్థితికి వెళ్ళాలనే మా భావన. మీకు ఎవరికన్నా మాతో సంప్రదించాలనుకుంటే స్క్రీన్ పై వస్తున్న మా ఫోన్ నెంబర్ని మీరు నోట్ చేసుకుని మాతో సంప్రదించగలరు. ఓం నమః శివాయ.